కాంగ్రెస్ పాలనలో గడిచిన 4 నెలల్లో 20 లక్షల ఎకరాల్లో పంట పొలాలు ఎండిపోయాయని మాజీ ఎమ్మెల్యే బాల్కసుమన్ అన్నారు. మంచిర్యాల జిల్లా చెన్నూరు పట్టణంలోని పాత ఎంఆర్ఓ కార్యాలయం వద్ద పెద్దపల్లి పార్లమెంటరీ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్, చెన్నూరు మాజీ శాసనసభ్యులు, మంచిర్యాల జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షులు బాల్కసుమన్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా బాల్కసుమన్ మాట్లాడుతూ రైతులు పండించిన ధాన్యంపై 500 రూపాయల బోనస్, ఎన్నికల్లో భాగంగా డిసెంబర్ 9వ తేదీ ప్రకటించిన 2 లక్షల రుణమాఫీ, రైతు భరోసా కింద ప్రతి సీజన్కు 7,500 రూపాయలు చెల్లించాలని డిమాండ్ చేశారు.
నియోజకవర్గ ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, మా అభ్యర్థి పెద్దపల్లి నుంచి కొప్పులీశ్వర్ గారు, కేసీఆర్ గారు నిర్ణయించినటువంటి అభ్యర్థి సౌమ్యుడు, వారిని మంచి మెజార్టీతో నియోజకవర్గ ప్రజలు ఆశీర్వదించాలి. సింగరేణి గని కార్మికుడు వారు. ఇక్కడ ఆగర్భ శ్రీమంతుడు కాంగ్రెస్ వైపు ఉంటే సింగరేణి గని కార్మికుడు మా బీఆర్ఎస్ వైపు ఉన్నాడు. ఈశ్వరుడు మా దిక్కుంటే కోటీశ్వరుడు అటు దిక్కున్నాడు. ఇవాళ కార్మికుల కోసం ప్రజల కోసం ఉద్యమాలు చేసిన ఉద్యమకారుడు ఇటువైపు ఉంటే సిల్వర్ స్పూన్ నోట్లో పెట్టుకొని పుట్టినటువంటి శ్రీమంతుడు కాంగ్రెస్ పార్టీ వైపు ఉన్నాడు. కాబట్టి ఈ ఎన్నికల్లో కోట్లాది రూపాయలకు కార్మికుడి కష్టానికి మధ్య జరుగుతున్నటువంటి ఈ పోటీ, సెంటు చుక్కకు చెమట చుక్కకు వేల కోట్ల అధిపతులైనటువంటి వివేక్ కుటుంబానికి సౌమ్యుడైనటువంటి కొప్పులీశ్వరన్నకు మధ్య జరుగుతున్నటువంటి ఈ పోటీలో ఇవాళ తెలంగాణ రైతాంగం ఉసురు తీసుకుంటున్నటువంటి కాంగ్రెస్, తెలంగాణ రైతాంగం కోసం రోడ్డెక్కిన బీఆర్ఎస్కు మధ్య జరుగుతున్నటువంటి ఈ పోటీలో పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలు బీఆర్ఎస్ పార్టీని ఆశీర్వదించాలని, మీరు ఆశీర్వదించి గెలిపిస్తే మరింతగా మీకోసం కష్టపడతాం, పనిచేస్తాం, కృషి చేస్తామని చెప్పి సందర్భంగా పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలకు కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా.